మనకిచ్చిన గొప్ప భాగ్యానికి దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you. మంచిది, మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం పంచుకుందాం, విందాం అందరం కూడా జాగ్రత్తగా. వాక్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది మన జీవితాల్లో. మనం బైబిల్లో మాట ఉంది, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించును. ఆమేన్. సో యాక్చువల్గా మనం రెండింటి ద్వారా బ్రతుకుతున్నాం, రొట్టె ద్వారా బ్రతుకుతున్నాం, వాక్యం ద్వారా కూడా బ్రతకాలి. మనం తినే మూడు పూటలు తినే ఆహారం ద్వారా బ్రతుకుతున్నామో, మనుష్యుడు దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన కూడా బ్రతకాలి. ఆమేన్. సో అందుకని ప్రవక్త అంటాడు, ఈ భూమి మీద మనము ఈ మట్టి శరీరం కలిగి ఉన్నాం కాబట్టి మట్టిలో నుంచి వచ్చే ఆహార పదార్థాలు తింటే మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు, అంతేనా కాదా? మనం తినే ఆహార పదార్థాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మట్టిలో నుంచే. కొంచెం వాల్యూమ్ పెట్టాను. Praise the Lord, hallelujah. Okay, చాలు. సో మనం మట్టిలో నుంచి వచ్చాం కాబట్టి మట్టిలో నుంచి వచ్చే ఆహార పదార్థాలు తింటే ఈ శరీరం బ్రతుకుతుంది. అయితే మన లోపల ఆత్మ అనేది ఉంది. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని యొద్ద నుంచి వచ్చింది. అందుకని ప్రకృతి సంబంధమైన శరీరం ఉంది, ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉంది. అందరూ చెప్పాలి పిల్లలు, ఎన్ని శరీరాలు ఉన్నాయి లోపల? రెండు శరీరాలు, ప్రకృతి సంబంధమైన శరీరం, ఆత్మ సంబంధమైన శరీరం. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. ఇప్పుడు ఈ ప్రకృతి సంబంధమైన శరీరం బ్రతకాలంటే మూడు పూట్ల ఏం తినాలి? అన్నం తినాలి. తింటేనే బ్రతికిద్ది ఇది. ఒక పూట కొంచెం పక్కన పెట్టామనుకో నీరసం వచ్చింది. సో ఇప్పుడు ఈ భౌతికమైన శరీరానికి ఎలాగైతే ఆహారం మూడు పూటలు పెట్టాలో, ఇప్పుడు ఆత్మ కూడా బ్రతకాలి అని అంటే వాక్యమే దానికి ఆహారం. కాబట్టి మనం శరీరానికి కూడా ఏం పెట్టాలి? ఇప్పుడు మనం వాక్యం అనే ఆహారాన్ని పెట్టాలి. ఎందుకంటే ఈ శరీరం అనేది కేవలం నిష్ప్రయోజనం. బైబిల్ చెప్తుంది ఈ భౌతికమైన శరీరం నిష్ప్రయోజనం, కానీ ఈ శరీరాన్ని ఆత్మయే జీవింపజేస్తుంది అని ఉంటుంది. ఈ ఆత్మే ఈ శరీరాన్ని ఏం చేస్తుంది? హలో హలో సార్, ఇట్రా, కూర్చోకపోతే కొడతాను నేను, నువ్వు కూడా జాగ్రత్తగా వినండి, తిరగొద్దగా కూర్చోవాలి. ఓకే, కూర్చో కూర్చో, జాగ్రత్తగా వాక్యం విందాం. ఇప్పుడు బైబిల్ చెప్తుంది శరీరము కేవలం నిష్ప్రయోజనం. అసలు ఈ శరీరం ఎందుకు పనికిరాదు? నిజమా కాదా? ఈ శరీరం అసలు ఎందుకు పనికిరాదు? ఈ శరీరాన్ని నువ్వు ఎంత లగ్జరీగానే పెంచు, దీన్ని తీసుకెళ్ళి 6 అడుగులు గొయ్యిలో పడేయాల్సిందే. బైబిల్ చెప్తుంది ఈ శరీరంలో నుంచే పురుగులు తయారయ్యి ఈ శరీరాన్ని కమ్మగా తింటాయట. అంటే ఈ శరీరానికి ఉన్న విలువ అది. ఈ శరీరంలో ఏ గొప్పతనం లేదు. ఈ శరీరం ఎలా ఉందంటే కారణం ఏంటంటే నీ లోపల ఆత్మ ఉంది కాబట్టి శరీరం ఇలాగుంది. ఇప్పుడు ఆత్మ కనుక పోయింది అనుకోండి, ఈ శరీరానికి విలువేమి ఉంటుందా? ఉండదా? ఏం ఉండదు. ఇప్పుడు అందుకని బైబిల్ చెప్తుంది శరీరము కేవలం నిష్ప్రయోజనం, ఆత్మయే జీవింపజేయుచున్నది. ఇప్పుడు నిన్ను బ్రతికిస్తుంది ఏంటంటే నీ లోపల ఉన్న ఆత్మ. ఇప్పుడు ఈ ఆత్మ గనక నువ్వు వాక్యం అనే ఆహారాన్ని పెట్టగలిగితే ఈ శరీరము చచ్చిపోయినా తిరిగి బ్రతికిద్ది. ఒకవేళ బ్రతుకున్నప్పుడు ఈ శరీరానికి మాత్రం మంచిగా అన్నీ, ఎందుకంటే ఇప్పుడు అన్ని వెరైటీ వెరైటీ ఫుడ్లు వచ్చేసినాయి. మనం ఎక్కడ ఫుడ్ బాగుందంటే చెప్తున్నాం పలానా చోట బాగుంటుంది, పలానా చోట బాగుంటుంది, ఆ ఫుడ్ బాగుంటుంది, ఈ ఫుడ్ బాగుంటుంది అంటూ ఉంటాం. అయితే వాక్యములో కూడా శ్రేష్టమైన దాన్ని తినాలి. అప్పుడు నీకు ఈ శరీరం చనిపోయినా తిరిగి మరలా జీవింపజేసే శక్తి ఆ వాక్యానికి ఉంది. ఆమేన్. కాబట్టి దేవుడు మనము ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే, అసలు నువ్వు వాక్యంతో బ్రతుకుతావా లేదా అని నిన్ను పరీక్షించడానికి భూమి మీదకి పంపించాడు. కానీ మనం ఏంటంటే ఈ భూమి మీదకి రాగానే ఆత్మీయ మతిమరుపుతో పుట్టడం వల్ల అసలు ఈ ఆత్మకి ఆహారం కావాలన్న సంగతి కూడా మనకు తెలియకుండా చిన్నప్పటి నుంచి కూడా ఈ శరీరానికి విలువనిచ్చాం. కానీ మన లోపల ఉన్న ఆత్మ సంబంధమైన శరీరానికి మనం ఎన్నడూ కూడా విలువనివ్వల. అయితే ఎప్పుడైతే మనము ఆ ఆత్మకు ఆహారాన్ని పెట్టడం ప్రారంభిస్తామో, మీకు తెలుసా, ఈ శరీరం మీద నువ్వు మనసు పెట్టినంత ఎంతకాలము ఈ శరీరం యొక్క కోరికలు తీరుస్తూ ఉంటావు. చూసిందల్లా కావాలి, విన్నదంతా కావాలి, రుచికి మంచిదల్లా కావాలి, దీనికి ఎక్కడికి వెళ్ళాలంటే ఆడికి వెళ్ళిపోతాం, ఏం చెయ్యాలంటే అది చేస్తాం. ఎందుకంటే మనుషులు అంటారు కదా, మనం ఎక్కడ ఉందే అనుభవించడానికి రా, అనుభవించు రాజా అంటారు. <laughs> అంతేనే కదా, ఈ శరీరాన్ని అనుభవించమంటారు. కానీ ఎందుకు ఆ శరీరము నిన్ను ఏలుతుందనంటే, ఈ శరీరానికి ఏం కావాలో అది ఎందుకు అలా నువ్వు కోరుకున్నావంటే, నీ ఆత్మకు కావలసిన ఆహారాన్ని నువ్వు పెట్టల.
నీ ఆత్మకు కావలసిన ఆహారాన్ని కనుక పెట్టావనుకో, ఇప్పుడు ఈ శరీర క్రియలను నువ్వు అణిచేసుకోవచ్చు. ఇక ఆమేన్ చెప్తారా? నా భాష అర్థమవుతుందా? ఆత్మక కనుక నువ్వు ఆహారాన్ని పెట్టావంటే శరీర క్రియలను నువ్వు చేయవిక, వాటిని బంధించేస్తావు. నువ్వు చూడకూడని వాటిని చూడకుండా చేయగలవు, వెళ్ళకూడని చోటకి వెళ్ళకుండా ఉండగలవు. నువ్వు ఈ భూమి మీద ఈ శరీరంలో ఏ కోరికలైతే ఉన్నాయో వాటన్నిటిని నువ్వు అణుచుకోగలవు. నువ్వు ఎప్పుడంటే నీ ఆత్మ అనేది బలముగా ఉన్నప్పుడు. ఆమేన్. అందుకనే నీ శరీరానికి ఎలాగైతే మూడు పూట్ల ఆహారం పెడుతున్నావో నీ ఆత్మకు కూడా ఆహారం పెట్టాలి. నీ ఆత్మకు ఆహారం ఏంటంటే వాక్యము. అందుకనే బైబిల్ చెప్తుంది, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉంది. ఆమేన్. కాబట్టి ఈరోజు మనమందరం కూడా దేవుని నోటి నుంచి వచ్చే ఆ వాక్యం ద్వారా మనం బ్రతకాలి. హల్లెలూయా. ఎందుకు మనం వాక్యం ద్వారా బ్రతకాలి? ఆ వాక్యం ద్వారా నువ్వు బ్రతికితే ఏమవుతుంది? ఎందుకు దేవుడు మనిషిని ఈ భూమి మీదకి పంపించి ఎందుకు వాక్యం ద్వారా బ్రతకాలని ఆశపడుతున్నాడు ఆయన? దాన్ని ఈరోజు కొంచెం మనం లోతుగా ధ్యానం చేద్దాం. ఈరోజు నా అంశం ఏంటంటే, అసలు ఈ శరీరం అనేది ఒరిజినల్ కాదు, ఇది డూప్లికేట్. ఇది చెప్పండి, ఇదేంటిది? <laughs> నిజమే, నమ్ముతారా నమ్మరా? ఎవరిని అడిగామనుకో, ఏంటంటే దీంట్లో ఉన్నంత దీంట్లో ఉన్నదే మనం అనుభవించడానికి, లేకపోతే ఈ లోక కార్యాలన్నీ కూడా అనుభవించడానికి అని చెప్పని అంటారు. కానీ నిజానికి నువ్వెంతకాలం అనుభవిస్తావు? 60, 70, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు. ఇంకా ఏమన్నా నీకు బాగా ఆయుష్ ఉండి, జపాన్లో అంటే 100 సంవత్సరాల పైన బ్రతుకుతున్నారంట వాళ్ళు. పాపం అంత బాగా తింటారంట వాళ్ళు, వాళ్ళ ఫుడ్ అంత వెరైటీగా ఉంటుందంట వాళ్ళు. బ్రతకొచ్చేమో. కానీ ఆ తర్వాత 100 సంవత్సరాల తర్వాత పోవాల్సిందే. మీకు మాట చెప్పనా, అసలు నువ్వు భూమి మీదే అతి తక్కువ కాలం బ్రతికేది. అసలు భూమి మీద అతి తక్కువ కాలం బ్రతుకుతావు. ఎందుకంటే నీ ఆత్మ తయారైంది జగత్తు పునాది వేయబడకముందే. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి భూమి తయారయ్యి? లక్షల కోట్ల సంవత్సరాలు అయింది నీ ఆత్మ తయారయ్యింది. చనిపోయిన తర్వాత కూడా మరలా నీ ఆత్మ ఎక్కడో చోటకి వెళ్తుంది, అక్కడ కూడా చాలా కాలం బ్రతుకుతుంది. కేవలం బ్రతికే 60, 70, 80, 100 సంవత్సరాల కోసం మనం ఏం చేస్తామంటే అన్నీ ఈ శరీరం కోసమే, ఈ శరీరంలో జరిగే వాటి కోసమే, వీటి కోసమే తపన పడుతూ ఉంటాం. అయితే నిజమైన దేవుని పిల్లలు వాళ్ళు దేవుని వాక్యంతో బ్రతకడానికి ఇష్టపడతారు. ఆమేన్ చెప్తారా? అందరు ఎక్కడ ఉన్నారా? కొంచెం లోపలికి వెళ్దాం. ఈరోజు నా యొక్క అంశం ఏంటంటే, రూపాంతరం యొక్క మర్మం. అసలు నువ్వు రూపాంతరం ఎలా చెందాలి? ఇప్పుడు ఈ శరీరం ఒరిజినల్ కాదు, ఈ శరీరము మార్చబడాలి. ఏం చేయబడాలి? ఈ శరీరం మార్చబడాలి. బైబిల్ దాని గురించే మాట్లాడుతుంది. ఆదాము నుంచి ఏడవ వాడైన హానోకు మరణాన్ని రుచి చూడకుండా రూపాంతరము చెంది ఎత్తబడిపోయాడు. అసలు మరణం అనేది మనిషికి ఆదిలో లేదు. ఆదాము హవ్వలకి దేవుడు మరణాన్ని ఇవ్వలే. అసలు ఆయన ఏమన్నాడు? ఇదిగో ఈ తోట చెట్ల ఫలాల్లో దేన్నైనా తిను, కానీ మధ్యలో మాత్రం మంచి చెడుల తెలివినిచ్చే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఫలం మాత్రం తింటే చస్తావన్నాడు. ఒకవేళ ఆ ఫలం తినకపోతే చావు అనేది లేదు. అంటే దేవుడు మనిషికి మరణాన్ని అసలు ఉద్దేశించాల. మరణం అనేది మనిషి కోసం కాదు అసలు. అది అసలు మరణం అనేది ఒకవేళ ఆదాము హవ్వలు కనుక తప్పు కనుక చేయకుండా ఉంటే, ఆ పాపం కనుక జరిగించకుండా ఉంటే అసలు ఈ భూమి మీద దేనికి మరణం ఉండేది కాదు. దేనికి అంటే చెట్లకైనా, జంతువులకైనా, పక్షులకైనా, ఈ సూర్యచంద్ర తారలకైనా. అదేంటే సూర్యచంద్రుల తారలకు కూడా మరణం ఉంటుందా? చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. బ్లాక్ హోల్ అని ఉంటుంది ఒకటి. బ్లాక్ హోల్ అంటే నల్లని ఒక రంధ్రం అని. అదేంటి తెలుసా? ఒక నక్షత్రం చచ్చిపోయి అది ఒక బ్లాక్ హోల్గా మారిపోయి సుడిగుండంలాగా మారిపోయి చుట్టుపక్కల ఉన్న నక్షత్రాలను మొత్తాన్ని దానిలో లాగేసుకునేది అంట. ఒక సుడిగుండం ఏం చేస్తుంది? ఒక సుడిగుండం నేలలో ఏర్పడిందంటే ఏమైతుంది? అది చిన్నగా అది తిరుగుతా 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 చివరికి పెద్ద హోల్గా మారిపోయి నీళ్ళన్నింటినీ చుట్టుపక్కల ఉన్న వాటన్నిటిని కూడా ఎలాగైతే లాక్కుంటుందో దాన్నే నీటి సుడిగుండం అంటాం. ఆకాశంలో కూడా ఒక నక్షత్రం చచ్చిపోతే ఆ నక్షత్రం ఏం చేస్తుందంటే చుట్టుపక్కల ఉన్న నక్షత్రాలు మొత్తాన్ని అది ఇలాగ తిరుగుతా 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 నక్షత్రాలన్నీ లోపలికి లాగేసుకుని అది ఒక బ్లాక్ హోల్గా మారిపోయింది. అదొక సుడిగుండంలాగా తిరుగుతూ ఉంటుందంట అది. అంటే ప్రతిదానికి మరణం ఉంది ఈ సృష్టిలో, కానీ ఆ మరణం అనేది దేవుని యొక్క ఆలోచన కాదు. నువ్వు అసలు మరణించడం అన్నది దేవుని ఆలోచన కాదు. ప్రవక్త అంటాడు, అది అనుమతించబడిన చిత్తం, పరిపూర్ణమైన చిత్తం కాదు. అంటే దేవుడు నువ్వు చచ్చిపోవాలన్నది అది దేవుని యొక్క పరిపూర్ణ చిత్తం కాదు. వాళ్ళు పాపం చేశారు కాబట్టి దేవుడు అనుమతించాడు దాన్ని. దాన్నే అనుమతించబడిన చిత్తం అంటాం. చెప్పండి, రెండు మాటలు చెప్పండి. పరిపూర్ణ చిత్తం, అనుమతించబడిన చిత్తం. చెప్పండి, రెండు చెప్పండి అసలు అందరూ మీరు. పరిపూర్ణ చిత్తం, అనుమతించబడిన చిత్తం. అసలు దేవుని యొక్క పరిపూర్ణమైన చిత్తంలో మరణం ఉందా? లేదు. కానీ ఆదాము హవ్వలకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను వాళ్ళు మీరడం వల్ల దేవుడు అనుమతించాడు దాన్ని. అందుకనే దాన్ని అనుమతించబడిన చిత్తం. ఆమేన్. అందుకనే మనం ఈ భూమి మీద ఏదైతే ఈ మరణం అనేది ఉందో దేవుడు అది అనుమతించిన ఒక మరణమే తప్ప అందరూ శాశ్వత కాలం ఈ మరణములోనే ఉంటారా అంటే లేదు. బైబిల్లో ఒక మాట చదువుతారా? ఒకసారి చదవండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము, సారీ 21వ అధ్యాయము 4వ వచనం, 21వ అధ్యాయం 4వ వచనం. అక్కడేముంది? ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము చదవండి ఎవరన్నా, అక్కడ ఏముంది? అక్కడ మరణము ఇక ఉండదు. <laughs> చాలా అద్భుతమైన మాట ఇది, అంత సింపుల్ మాట కాదు ఇది. బైబిల్ ఏం చెప్తుంది? మరణము ఇక ఉండదు. మరణానికి ప్రారంభం ఉంది, మరణానికి ముగింపు కూడా ఉంది. హల్లెలూయా. రోగానికి ప్రారంభం ఉంది, రోగానికి ముగింపు కూడా ఉంది. ఏడవడానికి ప్రారంభం ఉంది, ఏడుపు ముగింపు కూడా ఉంది. ఏడుపు ఎక్కడ ప్రారంభమైంది?
అందుకనే మరణం ఆది కాండంలో ప్రారంభమైందా? కానీ ప్రకటన గ్రంథం రాగానే ఏమైంది మరణం?